విదేశాలలో monkeypox కేసులు వేగంగా పెరుగుతుండటం, పొరుగు దేశాలకి కూడా ఇది వ్యాపించటంతో కేంద్ర ప్రభుత్వం అలర్ట్ అయింది. ఎయిర్పోర్టులు, దేశ సరిహద్దుల వద్ద అలర్ట్ ప్రకటించింది. వైరస్ మన దేశంలోకి ప్రవేశించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచిస్తూ మార్గనిర్దేశకాలు విడుదల చేసింది. విదేశాల నుంచి వచ్చే వారిలో mpox లక్షణాలు కనిపిస్తే వెంటనే క్వారంటైన్ చేయాలని పేర్కొంది. ఈ మేరకు ఢిల్లీలోని Ram Manohar Lohia hospital, Safdarjung hospital, Lady Hardinge హాస్పిటల్లో monkeypox బాధితుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. బాధితులను క్వారంటైన్ చేయడానికి చికిత్స సదుపాయాలకు ఏర్పాటు చేసింది. అదేవిధంగా వైరస్ నిర్ధారణ పరీక్షల కోసం దేశవ్యాప్తంగా 32 ల్యాబ్లలో అవసరమైన సదుపాయాలను అందుబాటులో ఉంచినట్లుగా వెల్లడించింది. monkeypox ఒకప్పుడు ఆఫ్రికాలో తరచుగా కనిపించే అంటువ్యాధి. కానీ ఇప్పుడు ఆఫ్రికాని దాటేసి బయటి దేశాల్లో కూడా కనిపిస్తోంది. రీసెంట్గా 12 దేశాల్లో 28 అనుమానిత కేసులు ఉన్నాయని వాటిని వైద్యులు పరీక్షిస్తున్నారు. monkeypox ఒకప్పుడు ఇది ఆఫ్రికాలో తరచుగా కనిపించే అంటువ్యాధి. కానీ ఇప్పుడు ఆఫ్రికా దాటేసి బయటి దేశాలకు కూడా ఇది వ్యాపించింది. రీసెంట్గా 12 దేశాల్లో 28 అనుమానిత కేసులు బయటపడ్డాయి. వారికి వైద్యులు పరీక్షలు చేస్తున్నారు. ఈ విషయాన్ని స్వయంగా WHOనే ధృవీకరించింది. అయితే ఇది కోవిడ్ మాదిరిగా మరీ అంత ప్రమాదకరమైంది అయితే కాదని, దీనిని నియంత్రించటం సాధ్యమేనని అంటున్నారు WHO. ఈ వైరస్ ఎక్కువగా మధ్య, పశ్చిమ ఆఫ్రికా ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా వర్షపాతం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఈ వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలోని కొన్ని ప్రాంతాల్లో దట్టమైన అడవులున్నాయి. అక్కడ ఈ ఏడాది 1200 కంటే ఎక్కువ monkeypox కేసులు నమోదయ్యాయి. మే 1 నాటికి 57 మరణాలు నమోదయ్యాయని WHO గణాంకాలు చెబుతున్నాయి. మరి monkeypox లక్షణాలు ఎలా ఉంటాయి, మాకొస్తే మేము ఎలా తెలుసుకోవాలని అందరికీ డౌట్ వస్తుండొచ్చు. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వ్యాధి ప్రారంభ దశలో ఉన్నప్పుడు జ్వరం, తలనొప్పి, వాపు, నడుం నొప్పి, కండరాల నొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయి. తర్వాత చర్మంపై దద్దుర్లు లేదా పొక్కులు కనిపిస్తాయట. ముందు చర్మం ఎర్రగా కందినట్టు అవుతుంది, ఆపై పొక్కులు వస్తాయని అంటున్నారు వైద్యులు. తర్వాత బొబ్బలుగా మారతాయని, ఆపై పెద్ద మచ్చలుగా ఏర్పడతాయని చెబుతున్నారు. ఆ తర్వాత అవి నెమ్మదిగా ఎండిపోయి ఆ తర్వాత పైన ఉండే పొక్కులు ఉండిపోతాయి. WHO small pox secretariat head ధృవీకరించింది ఈ విషయాన్ని. ప్రపంచ దేశాల్లో వేగంగా విస్తరిస్తున్న ప్రాణాంతక monkeypox virus పట్ల మన కేంద్రం అప్రమత్తమైంది. సౌదీ అరేబియా నుంచి పాక్ ఆక్రమిత కశ్మీర్కు వచ్చిన వ్యక్తిలో monkeypox లక్షణాలు కనిపించాయి. స్వీడన్, ఫిలిప్పీన్స్లోనూ వైరస్ లక్షణాలు నిర్ధారించారు. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్, పాకిస్తాన్ సరిహద్దుల్లోని విమానాశ్రయాలు, లాన్ పోర్టుల అధికారులు monkeypox లక్షణాలతో వచ్చే ప్రయాణికుల విషయంపై అప్రమత్తంగా ఉండాలని కేంద్ర ఆరోగ్య శాఖ అలర్ట్ జారీ చేసినట్లుగా తెలిపింది. monkeypox వ్యాధిని ఎదుర్కోవటానికి ఢిల్లీలోని 3 కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రులను నోడల్ కేంద్రాలుగా కేంద్ర ఆరోగ్య శాఖ గుర్తించింది. రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రి, సఫ్దర్జంగ్ ఆసుపత్రి, లేడీ హార్డింగ్ ఆసుపత్రి ఉన్నాయి. వీటిలో ఐసోలేషన్ కేంద్రాల ఏర్పాటు, చికిత్సకు ఏర్పాట్లు చేయనున్నారు సర్కార్. నోడల్ కేంద్రాల గుర్తించి monkeypox virus ని గుర్తించడానికి సిద్ధంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సూచించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించిన సమాచారం ప్రకారం 2022 నుంచి ఇప్పటి వరకు monkeypox 116 దేశాలకు విస్తరించింది. 99,176 మంది ఈ వ్యాధి బారిన పడ్డారు. ఇటీవల కాంగోలో వేగంగా విస్తరిస్తున్న ఈ వైరస్ వల్ల ప్రపంచవ్యాప్తంగా ఈ ఏడాది 15,600 కేసులు నమోదయ్యాయి. ఈ వ్యాధి బారిన పడిన వారిలో ఎక్కువ శాతం మంది కోలుకోగా 537 మంది రోగులు మాత్రం మృత్యువాత పడ్డారు. 2022 నుంచి భారత్లో 30 monkeypox కేసులు నమోదు కాగా 2023 మార్చిలో చివరి కేసు గుర్తించినట్టుగా కేంద్రం పేర్కొంది. 1970లో తొలిసారి ఈ వ్యాధి కాంగో దేశంలో వెలుగు చూసింది. కాంగోకు చెందిన 9 నెలల బాలుడికి monkeypox సోకినట్లు నిర్ధారణ అయింది. ఇది ప్రపంచంలో ఓ మనిషికి సోకిన తొలి monkeypox virus కేసు. వాస్తవానికి పరిశోధనల కోసం తీసుకువచ్చిన కోతుల్లో మొట్టమొదటిసారి ఈ వ్యాధిని 1958లోనే డెన్మార్క్లో గుర్తించారు. అందుకే దీనికి monkeypox అనే పేరు కూడా పెట్టారు. జంతువుల నుంచి మనిషికి, మనిషి నుంచి మనిషికి ఈ వైరస్ వ్యాపిస్తుంది. కోతులు, ఉడతలు, ఎలుకలు మనుషుల్ని కొరికినా, గోళ్లతో రక్కినా ఇది సోకుతుంది. ఒక్కోసారి మనుషులు వాటిని అతి చేరువగా ఉన్నా కూడా వ్యాధి సంక్రమిస్తుంది. అలాగే ఈ వ్యాధి సోకిన జంతువులను చంపి తినేవారు వాటిని సరిగ్గా ఉడికించకుండా తిన్నా కూడా ఈ వైరస్ మనుషులకు వ్యాపిస్తుంది. దశాబ్దాలుగా monkeypox వస్తూ పోతూ కాంగో సహా ఆఫ్రికా దేశాల్లో జనాభాకి ప్రత్యక్ష నరకం చూపెడుతుంది. కానీ ఇప్పుడు పాత వ్యాధి కొత్త రూపు సంతరించుకొని యావత్ ప్రపంచ దేశాలనే కంగారు పెడుతుంది. మనిషి నుంచి మనిషికి ఈ mpox విస్తరించటమే కాదు, గర్భిణీ మహిళ గనక ఈ వైరస్ బారిన పడితే గర్భాశయంలోని శిశువుకు కూడా ఈ వైరస్ వ్యాపించే అవకాశం ఉంటుంది అంటున్నారు. ప్రస్తుతం ఈ వ్యాధికి ఎటువంటి చికిత్స లేదు. లక్షణాలను బట్టి చికిత్స అందించటం ప్రస్తుతానికి ఉన్న ఏకైక మార్గం. స్మాల్ పాక్స్ కోసం రూపొందించిన 3 వ్యాక్సిన్స్ monkeypox నివారణకు కూడా ఆమోదించారు. అయితే వీటికి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇంకా ధృవీకరణ ఇవ్వలేదు. ప్రపంచవ్యాప్తంగా monkeypox virus కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ఇటు భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. కరోనా మహమ్మారిని ఎదుర్కొన్న తరహాలోనే monkeypox virus ని ఎదుర్కొనేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని ప్రధాని మోదీ అధికారులను ఆదేశించారు. monkeypox ని ఎదుర్కొనే విషయంలో సన్నద్ధతపై ప్రిన్సిపల్ సెక్రటరీ నేతృత్వంలో హై లెవెల్ రివ్యూ నిర్వహించారు. రాష్ట్రాల్లో టెస్టింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేయాలని ప్రధాని మోదీ అధికారులను ఆదేశించారు. నివారణ చర్యల్లో భాగంగా అన్ని విమానాశ్రయాలు, ఓడరేవులు, గ్రౌండ్ క్రాసింగ్లలో ఆరోగ్య విభాగాలను అప్రమత్తం చేసింది కేంద్రం.